అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నూతన క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ సందర్భంగా మన వర్తమానంలోకి వెళదాం. మత్తయి రాసిన సువార్త 2వ అధ్యాయము ఫస్ట్ నుంచి కొన్ని చూసుకుందాం. రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదులకు రాజుగా పుట్టినవాడు ఉన్నాడా? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. అయితే చూడండి, ఫస్ట్ పరలోక సైన్య సమూహము దిగి వచ్చి ఆయనను ఆరాధించినారు, చూసినారు. గొల్లలు కూడా వెళ్ళి స్తుతించినారు, ఆరాధించినారు. అయితే ఇంకొక విషయము ఇక్కడ, తూర్పు దేశపు జ్ఞానులు, తూర్పున ఏం పుట్టిందంట? అక్కడ ఏమంటున్నారంటే, ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి చెప్పిరి. ఆయన నక్షత్రం, తూర్పు దేశమున క్రీస్తు పుట్టంగానే ఒక నక్షత్రం పుట్టిందంట. అంటే నక్షత్రాలు పైన ఆకాశంలో ఎన్నో ఉన్నాయి, కానీ ఇది ఎవరి నక్షత్రం అంట? మెస్సయ్య నక్షత్రం, దేవుని నక్షత్రం. జ్ఞానులు, దేవుడు ఎంత అనంత జ్ఞాని, జ్ఞానులకు మించిన జ్ఞాని మన దేవుడు. ఎవరికి ఏ విధంగా ప్రత్యక్షం కావాలనో, ఎవరితో ఎలాగ మాట్లాడాలనో, ఎవరికి క్రీస్తు పుట్టుకను గురించి చెప్పాలనో స్పష్టంగా ఆయన ఆలోచన చేసిన దేవుడుగా ఉన్నాడు. అక్కడ గొల్లలకేమో నక్షత్రం కనపడితే వారు ఏం చేస్తారు? వారికి అర్థం కాదు. అందుకే పరలోకం నుండి దూతను పంపించి ముఖాముఖిగా మాట్లాడినాడు. సర్వ సైన్య సమూహము కిందికి దిగి వచ్చి ఆరాధించినట్లుగా చూస్తాం, పంపించినాడు. అయితే జ్ఞానులకు ఒకవేళ దేవుని దూత వచ్చి మాట్లాడితే వారికి అర్థం కాదేమో, నమ్మరు. జ్ఞానులు వారిని మించిన జ్ఞానం ఎవరికి లేదని, దేవుడే లేడని వాళ్ళు ఉండేవాళ్ళు కదా. మేమే జ్ఞానులము, మేమే అన్ని సమస్తమని వారు మూఢనమ్మకాలతో ఉండేవారు జ్ఞానులు. అయితే వారికి వారి పద్ధతిలో ఏం కనపడిందంట? వారు ఏదైతే పరిశోధించి పరీక్షించే ఆ స్థితిలో ఉన్నారో, వాళ్ళ డ్యూటీ ఏదో అదే ప్రకారం ఒక నక్షత్రం వారికి కనిపించింది. అది ఎవరి నక్షత్రం అంటే ఆయన నక్షత్రము. అంతకుముందు ఎప్పుడు ఆ నక్షత్రం పుట్టలేదు, ఆ తర్వాత కూడా అలాంటి నక్షత్రము పుట్టలేదు.
అయితే ఆ జ్ఞానులు పరిశోధించి పరీక్షించినప్పుడు ఈ నక్షత్రము పుట్టిందంటే ఇంతకుముందు ఇలాంటి నక్షత్రం పుట్టలే, ఎవరో గొప్ప మహారాజు పుట్టాడు కదా. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఎవరో ఉన్నతమైన ఒక వ్యక్తి పుట్టాడు. అంతేకాదు, గొప్ప మహనీయుడు పుట్టాడు. ఎప్పుడూ ఈ లోకములో పుట్టలేని మనిషి ఇప్పుడు పుట్టాడు. ఒక మనిషిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. అయితే తూర్పు దేశ జ్ఞానులు ఎక్కడికి వెళ్ళారంట? బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట బెత్లెహేముకు వెళ్ళినాడు. అక్కడ హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు. అయ్యా, యూదులకు రాజు ఎక్కడ పుట్టాడు? మేము ఆయన నక్షత్రం చూసుకుంటూ వచ్చాము. ఆయన నక్షత్రం ఎలాగుంది? తూర్పు దేశము నుండి బెత్లెహేము వరకు వారిని నడిపిస్తూ వస్తుంది నక్షత్రం. ఎక్కడ కూడా ఆగలేదండి. చివరికి చూసుకున్నట్లయితే హేరోదు రాజు, మేము ఆయన నక్షత్రం చూసి వచ్చితిమి, పూజింప వచ్చితిమి. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజలను, శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టెనని వారిని అడిగెను. అందుకు వారు, యూదయ బెత్లెహేములోనే పుడతాడు, యూదయ బెత్లెహేములోనే పుడతాడు. చూడండి, ఎందుకు రాజు అంత కలవరపడుతున్నాడు అంటే హేరోదు స్వార్థపరుడండి. నేనే రాజును బెత్లెహేముకంతటికి, ఈ జ్ఞానులు, అనంత జ్ఞానులు ఎక్కడ తూర్పు నుంచి ఇంత దూరం వచ్చినారంటే గొప్ప మహనీయుడే ఉంటాడు. అంతేకాకుండా వాళ్ళు ఏమంటున్నారు? యూదులకు రాజు పుట్టాడు, ఈ నక్షత్రం మాకు తెలుపుతుంది. ఈ నక్షత్రాన్ని మేము పరీక్షించినప్పుడు యూదులకు రాజు పుట్టాడని వారు చెప్తున్నారు. ఎవరికి? హేరోదు రాజు. నువ్వు కాదయ్యా యూదులకు రాజు, నీకంటే గొప్ప రాజు పుట్టాడు. ఆ నక్షత్రం ఆ విధంగా తెలుపుతుంది. ఆయన సూచన మాకు చూపిస్తుంది. గొప్ప దేవుడు, గొప్ప మహనీయుడు, అంతేకాకుండా రాజులకు రాజు, ప్రభులకు ప్రభు పుట్టాడని నక్షత్రం మాకు తెలుపుతుంది. యూదులకు రాజు పుట్టాడని అక్కడ యెరూషలేముకు వచ్చినారు. అయితే నక్షత్రాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో సూటిగా మాట్లాడుతున్నాడు. యేసు ప్రభును చూపించే నక్షత్రముగా ఉంటున్నావా? అనేకులకు మాదిరికరమైన నక్షత్రం లాగా ఉంటున్నావా? ఆయన నక్షత్రం ఎలాగుందంట, అంత జ్ఞానులను కూడా ఆయన నక్షత్రమును చూసి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. అయితే ఆయన నక్షత్రం ఎవరి నక్షత్రం అంట? క్రీస్తు నక్షత్రం. అందుకే మనల్ని అందరినీ ప్రకాశించే సూర్యుని వలె మిమ్మల్ని చేస్తానంటాడు. నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈ క్రిస్మస్ సందర్భంగా జ్ఞానులు నక్షత్రాన్ని చూసి నడుచుకుంటూ వచ్చారు. అయితే నిజముగా ఈ క్రిస్మస్ సందర్భంగా నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన నక్షత్రం వలె ఉంటున్నావా? ఆయన నక్షత్రం ఎలాగుంది? అంత జ్ఞానులను వారి మనసు మార్చి వారిని కలవరపెట్టి వారిని ప్రేరేపించి ఎక్కడికి తీసుకొని వస్తుందంట? నడిచి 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 2 సంవత్సరాలు ప్రయాణం చేసి ఎక్కడికి వచ్చారంట? తల్లి అయినా ఎక్కడికి వచ్చారు? అక్కడ చూసుకుంటున్నాం. వారు చూసి వారిని బెత్లెహేము వరకు పంపెను. వారు రాజు మాట విని 11వ వచనంలో ఇంటిలోకి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనకు పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోళము కానుకలుగా అర్పించిరి. చూడండి, ఎక్కడొచ్చిందంట నక్షత్రము చూసుకున్నట్లయితే వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదగా వచ్చి నిలిచే వరకు వారికి ముందుగా నడిచెను. జ్ఞానులకు ముందుగా నడిచింది నక్షత్రం. ఆ శిశువు ఎక్కడైతే బెత్లెహేములో పశువుల పాకలో తొట్టిలో ఉన్న ఆ ప్రాంతానికి వచ్చి అప్పటికి 2 సంవత్సరాలు అయింది. జ్ఞానులు వచ్చేసరికి వారు ఒక చిన్న ఇల్లు కూడా కట్టుకున్నారు. ఆ ఇంటిలోనికి వచ్చినారంట. ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించిరి జ్ఞానులు. దీనికంతా ఇంత దూరం వచ్చి ఆ లోకరక్షకుని కనుగొనడానికి, ఆయనను పూజించడానికి దీనికంతా మెయిన్ కారణం ఎవరు? నక్షత్రం. ఆయన నక్షత్రం, ఆ ప్రకాశించే నక్షత్రము. అంతేకాకుండా మార్గం చూపించే నక్షత్రం, మార్గం సరళం చేసే నక్షత్రం. పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈ నూతన క్రిస్మస్ సందర్భంగా ఒక నక్షత్రం లాగా వెలుగుతున్నావా? అనేకులను ఈ లోకంలో జ్ఞానులం అనే మనుషులను మాకంతా తెలుసు, మా దేవుడే గొప్పవాడని, అంతేకాకుండా ఎవరి మాట విననోళ్ళకు ప్రజలుగా వాళ్ళకు వాళ్ళే గొప్పవారుగా చెప్పుకుంటున్నావా? వాళ్ళను ఒక నక్షత్రం లాగా ఉండి దేవుని చూపించే నక్షత్రంగా ఉంటున్నావా?
ప్రియమైన బిడ్డ, సహోదరి సహోదరుడా, ఎలాగుంటున్నావు? ఏ నక్షత్రం వల్ల ఉంటున్నావు? మిగతా నక్షత్రాలు ఉంటున్నాయి, అవి ఎప్పుడు మోడం వచ్చినా మోడం వస్తే కనపడవు, వర్షం పడితే కనపడవు, మేఘాలు అడ్డం వచ్చే కనపడవు. కానీ ఆ నక్షత్రం వల్లే నువ్వు ఉంటున్నావా క్రైస్తవుడు? ఆ మినమినలాడే నక్షత్రం లాగా ఉంటున్నావా? లేదు. వర్షం వచ్చినా, అంతేకాకుండా మబ్బులు వచ్చినా, మోడం వచ్చినా, 2 సంవత్సరాలు వర్షము ఎండ వాన అనకుండా జ్ఞానులను నడిపించే నక్షత్రం ఆయన నక్షత్రం. శిశువుని చూపించేంత వరకు తన ప్రయాణం ఆగలేదు. లోకరక్షకుని చూసి స్తుతించేంత వరకు జ్ఞానులను నడిపించిన నక్షత్రం. ప్రియమైన బిడ్డ, నీ కొరకు నా కొరకు ఆయన చేసిన త్యాగాన్ని మనం చూసినాము. అయితే మనము నక్షత్రం వల్లే ఉంటున్నామా? అనేకులను ఆయనను చూపించే నక్షత్రం వల్లే ఉంటున్నామా? ఆయన సన్నిధానానికి తీసుకొచ్చే నక్షత్రముగా ఉంటున్నామా? ఆయన బిడ్డలుగా ఉంటున్నామా? ఆయన సొంత నక్షత్రములాగా నువ్వు ఉంటున్నావా? ఒకవేళ లేకపోతే ఇప్పటికైనా ఆయన నక్షత్రములుగా మారు. మారి అనేకుని దేవుని సన్నిధికి తీసుకొనిరా. జ్ఞానులతో సహా నువ్వు నడిపించు, రాజులతో సహా నువ్వు సన్నిధికి నడిపించు. అంతేకాకుండా ఈ లోకంలో ఆ సంపద ఐశ్వర్యం ఉన్న వారందరినీ నువ్వు నడిపించు. ఆ శక్తి బలము అది నీకుంది, దేవుని బిడ్డలకైనా మనకుంది. అయితే ఆయన నక్షత్రం ఎక్కడికి ఎంతవరకు తీసుకొచ్చిందంట? వారు అనుకున్న పని ఎంత సంపూర్ణంగా చేసేంత వరకు ఆ శిశువున్న ఇంటి పైకి వచ్చి ఆగిపోయింది. అక్కడితో నక్షత్రం ఆగిపోయింది. నక్షత్రం చేయాల్సిన పని సంపూర్ణంగా చేసింది. ప్రియమైన బిడ్డ, నువ్వు ఎలా ఉంటున్నావు? దేవుని నమ్ముకున్నది మొదలుకొని ఇంతవరకు ఆయన నక్షత్రం లాగా వెలుగుతున్నావా? అనేకులను ఆయన సన్నిధికి తీసుకొని వస్తున్నావా? అనేకులకు నిజ దేవుణ్ణి చూపిస్తున్నావా? లోకరక్షకుని చూపిస్తున్నావా? అంత జ్ఞానులు సాగిలపడి కానుకలు సమర్పించారు. అయితే అనేక జ్ఞానులైన వారిని ఈ లోకంలో ఎంతోమంది జ్ఞానులైన వారు, వారికి వారు జ్ఞానులం అనుకుంటున్న వారిని యేసయ్య పాదాల దగ్గరికి తీసుకొస్తున్నారు. అయితే జ్ఞానులు మళ్ళీ అక్కడ హేరోదు రాజు తను కుట్ర పన్నాడు. అయితే తనతో కూడా కాకపోయింది.
తిరిగి జ్ఞానులు మళ్ళీ వేరే దారిన వెళ్ళిపోయారు. అయితే నిజంగా యేసయ్య పుట్టుకను గురించి ఇంత గొప్ప రహస్యము క్రిస్మస్లో దాగి ఉంటుంది. ఏదో పేరుకు, ఏదో ఆచారం ప్రకారము, అలవాటు ప్రకారము, పండగ ప్రతి సంవత్సరం వస్తుంది కాబట్టి చేసుకోవాలి, మన వరకు మనం సంతోషం కొరకు, తాత్కాలికమైన సంతోషం కొరకు పండగ జరిపించుకోకూడదు. దేవుని కొరకు, దేవుని సాక్షార్థముగా, దేవుని మహిమ కొరకు మనము పండగ ఏది చేసినా ఆయన మహిమార్థంగా ఉండాలి. అయితే జ్ఞానులు వారి హోదాను, వారికున్న అన్నిటిని పక్కన పెట్టి ఆయనను స్తుతించడానికి 2 సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఆయన చూడడానికి వారు ముందుకొచ్చారు. అయితే నువ్వు ఏ విధంగా ఉంటున్నావు? ఆయన నక్షత్రముగా ఉంటున్నావా? ఆయన సొంత బిడ్డగా నువ్వు ఉంటున్నావా? ఆయన సొంత నక్షత్రముగా ఉంటున్నావా? ఒక ప్రత్యేకత, ఒక ప్రత్యేకత. ఆయన నక్షత్రమును చూసి వచ్చినామని రాజుకు చెప్తున్నారు. అంతేకాదు, యూదులకు రాజు పుట్టాడని యెరూషలేము వారందరూ కలవరపన్నారు. రాజు కలవరపన్నాడు అని గ్రంథాలు తెరిచి చూస్తే ఆ వాక్యము నెరవేర్చబడింది. బెత్లెహేములోనే పుడతాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. జ్ఞానుల లాంటి అనుభవంలో మనం ఉండాలి. ఏదో కొంతకాలం వెంబడించి, ఏదో కొంతకాలము చర్చికి వెళ్ళి, ఏదో కొంతకాలం దేవుని నమ్ముకొని, కొన్ని కష్టాలు రాగానే, కొన్ని ఇబ్బందులు రాగానే, కొన్ని అవమానాలు రాగానే బలహీనులమై దేవునికి దూరం కాకూడదు. చివరి వరకు మన శ్వాస ముగిచేంత వరకు దేవునిలో నమ్మకంగా ఉండాలి. జ్ఞానులు పూర్తి చేశారండి పని. వారు దేనికోసం వచ్చారో అది వాటిని సంపూర్ణంగా నెరవేర్చారు. నక్షత్రం నెరవేర్చింది. అందుకే వాళ్ళ గురించి బైబిల్లో రాయబడింది. నీ నా జీవితం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మన విశ్వాస జీవితం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఎల్లప్పుడూ ఆయన నక్షత్రం వలె లోకంలో వెలగాలి. ఆయన నక్షత్రం వలె ఒక ముద్ర వేయాలి మన పైన. దేవుని పిల్లలమైన మనం అలాగే ఉండాలి. దేవుడు కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించును.